తెలుగుదేశం పార్టీ వార్డుల కమిటీల ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఓ రిపోర్ట్. mangalagiri పట్టణ ఇందిరానగర్ 5, 6, 7 వార్డుల నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నిక గురువారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Padmashali development corporation chairman Andam Abaddayya, Guntur parliamentary ప్రధాన కార్యదర్శి పోతేని శ్రీనివాసరావు, తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరయ్యారు. mangalagiri టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పడవల మహేష్, ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, mangalagiri యువత అధ్యక్షులు వంగర హనుమాన్, కారంపూడి అంకమ్మరావు పాల్గొన్నారు. 5వ వార్డు అధ్యక్షులుగా జన్నాదుల వెంకట రామాంజనేయులు, ప్రధాన కార్యదర్శిగా తుపాకుల సాంబశివరావు, 6వ వార్డు అధ్యక్షులుగా పొట్టబత్తుల నరసింహారావు, ప్రధాన కార్యదర్శిగా బోదాటి గురుప్రసాద్, 7వ వార్డు అధ్యక్షులుగా నైనాల లావణ్య, ప్రధాన కార్యదర్శిగా పెంకే వసంతలక్ష్మి ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత రాష్ట్ర బీసీ సాధికార కమిటీ సభ్యులు అన్న నాగబాబు వహించారు.
ఈరోజు 5, 6, 7 వార్డులకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కమిటీల్ని ఏర్పాటు చేసుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా, అదేవిధంగా 3 వార్డులకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులందరూ కూడా మరి ఈ సందర్భంగా మరి అభినందనలు తెలియపరుస్తూ, మరి 5, 6, 7 వార్డులు కూడా తెలుగుదేశం పార్టీకి బలమైన వార్డులు. ఎప్పుడు ఎలక్షన్లు ఏది వచ్చినా కూడా 5, 6, 7 వార్డుల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంలో, అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో నారా మన ప్రీతమ యువనాయకులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు 2024లో పోటీ చేసినప్పుడు ఈ యొక్క 6, 7, 4, 5, 6, 7 వార్డుల్లో తెలుగుదేశం పార్టీకి ఘనమైన మెజార్టీ ఇవ్వడంలో మరి 91,000 పైసలకు మెజార్టీ వచ్చేదానికి ఈ 3 వార్డులు కూడా మరి ముఖ్య పాత్ర పోషించింది.
5, 6, 7 వార్డులు కమిటీల నియామకం జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతనంగా ఎన్నుకున్న కమిటీకి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు, అలానే ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఏ సమస్య ఉన్నా మనం ముందున్నామని తెలియజేస్తూ పరిష్కార మార్గానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అని లోకేష్ గారికి ఇంతకు ముందు కంటే ఇంకా ఈసారి ఎక్కువగా మెజార్టీ వచ్చేటట్టు మనమంతా సహాయపడాలని చెప్పేసి అని మీ అందరినీ కోరుకుంటూ.
7 వార్డు కమిటీల్ని నియమించడానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎలక్షన్లు నియామకం జరుగుతూ ఉందో మీరంతా కూడా ఇప్పుడు నియమింపబడే కమిటీలు అన్నీ కూడా ఈ 3 వార్డుల కమిటీలు కూడా జనాల్లోకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, ఆ సమస్యలకి పెద్దల దృష్టికి తీసుకెళ్తే వారు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యల పరిష్కారానికి ఆలోచన చేస్తారని చెప్పి మీరంతా కూడా ఏదైతే గతంలో 2019 ఎలక్షన్లో నారా లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత మనందరం ఎలా కష్టపడి ఆయన ఏదైతే 53,000 ఓట్లు మెజార్టీ ఇవ్వండి అని చెప్పి అడిగితే మీరు 5 సంవత్సరాలు ఓడిపోయి కూడా మాకు అనేకమైన సంక్షేమ పథకాలు, 28 సంక్షేమ పథకాలు సొంత నిధులతో, అలాగే కొన్ని కొన్ని చోట్ల రోడ్లు కానివ్వండి, ఎవరికి ఎక్కడ ఏ అవసరం ఉంటే పెళ్లి చేసుకునే వాళ్ళకి తాళిబొట్టు కానివ్వండి, ఎక్కడ ఎవరన్నా పెళ్లి చేసుకుంటుంటే పెళ్లి కానుక కానివ్వండి, చనిపోతే మట్టి ఖర్చులు కానివ్వండి, అనేక రకమైన ఆయన సొంత ఖర్చులతో సంక్షేమ పథకాలని నిర్వహించడం.
ఈరోజు 3 వార్డులకి మరి సంస్థాగత ఎన్నికలు నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే నూతన కమిటీలన్నీ కూడా ఏర్పడబోతా ఉన్నాయి. కనుక ఏదైతే గతంలో నారా లోకేష్ బాబు గారికి మనం ఎట్లాగైతే కష్టపడ్డామో అదేవిధంగా దానికి ఇంకా ఉత్సాహంతో రెట్టింపు మనం అందరం కలిసి పనిచేద్దామని చెప్పని, పార్టీని బలోపేతం చేసుకుందామని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
కార్యదర్శిగా తుపాకుల సాంబశివరావు గారు, ఉపాధ్యక్షులుగా జగన్నాథం కోటేశ్వరరావు గారు చేరినప్పుడు బాగా కష్టపడి పనిచేసింది. అలాగే.
పార్టీ వార్డు కమిటీల ఏర్పాటు సందర్భంగా mangalagiri పట్టణంలోని 5, 6, 7 వార్డుల కమిటీల కోసం ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి నాగబాబు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు నందం అబద్దయ్య గారికి, అలాగే టీటీడీ బోర్డు మెంబర్ జానకిదేవి గారికి, పట్టణ పార్టీ అధ్యక్షులు మహేష్ గారికి, ప్రధాన కార్యదర్శి రియాజ్ గారికి, ఉపాధ్యక్షులు దుర్గారావు గారికి, అలాగే పట్టణ యువత అధ్యక్షులు హనుమాన్ గారికి, అలాగే వార్డు పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు అంకమరావు గారికి, అలాగే వార్డులోని ప్రముఖులందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ నమస్కారాలు. ఈ రోజున ఇక్కడ కూడినటువంటి మనందరి సమక్షంలో 5వ వార్డు కమిటీని ప్రకటించుకోవడం జరిగింది, 6వ వార్డు కమిటీని ప్రకటించుకోవడం జరిగింది.
7వ వార్డు కమిటీ ప్రకటించుకోవడం జరిగింది. అన్ని కమిటీలు కూడా మనందరి సమక్షంలో ఏకగ్రీవంగా మనందరం ప్రకటించుకోవడం జరిగింది. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే 2019-24 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పటికీ కూడా వార్డు కమిటీలు ఎంతో బలంగా పనిచేసి 2024 ఎన్నికల్లో ఈ 3 వార్డుల్లో కూడా నారా లోకేష్ గారి విజయానికి అందరూ టీమ్గా కష్టపడి భారీ మెజార్టీని ఇవ్వడం మనందరం చూసాం.